VS NEWS వార్త సరళి.
హిందూపురం మండలం చలివెందుల రాచపల్లి మీనుగుంటపల్లి రైతు పచ్చని పంట పొలాలను పరిశీలించి రైతులతో కలిసి పంట పొలాల్లో మాట్లాడుతున్న రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, సత్యసాయి జిల్లా అధ్యక్షులు హరి, ప్రధాన కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న మరియు సిఐటియు కార్మిక సంఘం నాయకులు జిల్లా అధ్యక్షులు జడ్పీ శ్రీనివాసులు, కల్లూరు రాజప్ప, గ్రామ రైతులు.
అసలు ప్రభుత్వం వాళ్ళు మేము పరిశ్రమలు పెడతాం, దానికోసం భూములు కావాలని వస్తున్నారు. మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, లేపాక్షి పేరుతోటి ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి కాలంలో భూములు తీసుకుని 20 సంవత్సరాలు అయింది. ఏమైంది? అక్కడ పరిశ్రమ పెట్టారా? ఈ జిల్లాలోనే అనేక మండలాల్లో, మడకశిర మండలంలో రసాయి అనే ప్రాపర్టీస్ అనే ఒక కంపెనీకి ఇచ్చారు. 30,000, 40,000, 50,000, 70,000 రూపాయలతో భూములు రైతులు ఇస్తే ఆ భూములు వాడు 50 లక్షలు, 20 లక్షలు కుదవ పెట్టుకొని మా దారిలో డబ్బులు మళ్లించాడు. ఫ్యాక్టరీ పెట్టలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతులకు భూములు లేవు. ఈ అనుభవం నుంచి కూడా ఈ ప్రభుత్వం నేర్చుకోకుండా రైతులను దౌర్జన్యంగా భూముల నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ తోట గురించి చెప్తున్నారు, ఈ చేతికి ఇంకో 2 నెలలు వస్తుందని. ఆల్రెడీ ఒక రైతు చేతికి వచ్చింది, పంట వచ్చేస్తుంది వచ్చే సంవత్సరం. ఆ రైతు ఒక ఎకరా మీద సుమారుగా ఇప్పటికి 5 ఏళ్ల కాలంలో 3-4 లక్షల పైగా పెట్టుబడి పెట్టాడు. 60 ఏళ్ల పాటు అది పంట అట్లే చేతికి వస్తుందట. అటువంటి పంటను పరిశ్రమ పెడితే ఎలా తీసుకుంటారు? అధికారులకు కళ్ళు లేవా అని చెప్పేసి అడుగుతూ ఉన్నా. రెవెన్యూ అధికారులు భూములు చూసి, ఈ భూములు అంటే పంటలను చూసి ఇది తీసుకోదగ్గదా కాదా అని చెప్పేసి చెప్పలేరా? నోరు లేదా? చేత కాదా? మీరు కీలుబొమ్మలాగా రాజకీయ నాయకులకు ఉన్నారా? 2013 చట్టం చదువుకున్నారా మీరు? ఆ చట్టంలో ఏం చెబుతుంది? రెండు పంటలు పండే భూములు తీసుకోకూడదని చెప్తుంది కదా. మరి ఈ భూములు పంటే పండే భూములు కదా. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము స్పష్టం చేస్తున్నాం, రైతులకు కూడా మేము ధైర్యం చెప్తున్నాం, మీరు ఐక్యంగా ఉండండి, మీ పంట పొలాల జోలికి ఎవరికి వచ్చే అధికారం లేదు. రైతుల ఆమోదం లేకుండా, రైతుల అనుమతి లేకుండా, గ్రామసభ ఆమోదం లేకుండా ఒక్క ఎకరా భూమి కూడా తీసుకునే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. అందుకే రైతులు ఐక్యంగా ఉండండి, ధైర్యంగా నిలబడండి, మీ పంట భూములు మీరు కాపాడుకోండి, మీ వెంట రైతు సంఘం ఉంటుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాం.
Thank you sir.